Hi friends, ఈరోజు మనం కరెంట్ బిల్ ఏ విధంగా కట్టుకోవాలనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఇలా ఈ సైట్లోకి వచ్చిన తర్వాత మనం ఏ పి ఈపిడిసిఎల్ అని మన ఇక్కడ టైప్ చేసి సెర్చ్ చేయాలి. చేయగానే ఏపీఈపీడిసిఎల్ అని ఇక్కడ వస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుంది. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత మనం రెండు పద్ధతుల్లో కట్టుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ లాగిన్ అయ్యి మనం బిల్ అనేది కట్టుకోవచ్చు. అదేవిధంగా లాగిన్ అవ్వకుండా కూడా మనం కరెంట్ బిల్లు పే చేసుకోవచ్చు. చూడండి, లాగిన్ అవ్వకుండా ఎలాగంటే pay bill online, pay bill online అని క్లిక్ చేయగానే క్లిక్ టు here pay అనేసి ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన కరెంట్ బిల్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లెటర్స్ అంకెలు వచ్చాయి, అవి ఎంటర్ చేయాలి. B G K three enter చేయాలి. ఎంటర్ చేయగానే మనకు బిల్ ఎంత అనేది ఈ విధంగా వస్తుంది. ఆ నెక్స్ట్ బిల్ డెస్క్ ద్వారా, పేయూ మనీ ద్వారా, సిఎస్సి పేమెంట్ అయితే ఆ విధంగా కూడా కట్టుకోవచ్చు. మనకు మెయిన్ ఈ రెండు యూజ్ ఆన్లైన్ ద్వారా మనం కట్టుకునేది. ఇది ఓన్లీ ఏజెన్సీ కట్టాలి. ఈ విధంగా కరెంట్ బిల్ అనేది పే చేసుకోవచ్చు. Thank you friends, thank you.